హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈ చెట్టు చాలామందికి తెలిసే ఉంటుందండి, కదంబ వృక్షం అంటారు. ఈ పువ్వులు శ్రావణ మాసంలో ఎక్కువగా పూస్తాయండి. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసేవాళ్ళు ఈ పువ్వులతో పూజ చేస్తే వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని అందరూ భావిస్తారు. ఈ చెట్టు యాక్చువల్గా అయితే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం అంటండి ఈ పువ్వులు. శ్రీకృష్ణుడు తన చిన్నతనం నుంచి కూడా ఎక్కువ శాతం ఈ చెట్టు కిందే గడిపేవాడంటండి. అందుకనే ఇవి చాలా ప్రీతికరమైన పువ్వులుగా భావిస్తారు. అలాగే పార్వతీదేవి కూడా ఈ చెట్ల కిందే తిరుగుతూ ఉంటుందంటండి. అమ్మవారికి కూడా చాలా ఇష్టం అంట ఈ పువ్వులంటే. అమ్మవారి నామాల్లో మనం చదివేటప్పుడు కదంబ వనవాసిని అని కూడా ఉంటుందండి. అంత ఇష్టం అంట ఈ చెట్లు అంటే. మీకు ఎక్కడైనా ఈ చెట్లు కనిపిస్తే గనక కామెంట్ చేయండి. ఈ పువ్వులు నేనైతే చాలాసార్లు చాలా చోట్ల చూశాను. కొన్ని చోట్ల మాత్రం వీటిని వంటకాల్లో వాడతారంటండి. ఇది ఈ మధ్యనే తెలిసింది నాకు. ప్రకృతిలో మనకి ఏమైనా దొరుకుతున్నాయంటే సహజంగా అవి మనకి ఉపయోగాలు ఉండే ఉంటాయండి. వాటిలో ఉన్న ఉపయోగాలను తెలుసుకొని మనం వాడుకుంటే మనకి చాలా మంచి జరుగుతుంది. వీటిని పూజల్లోనూ వినియోగిస్తారు. అలాగే మన శరీరాల్లో ఉన్న రోగాలని నయం చేయడానికి కూడా వీటిని వంటల రూపంలో కూడా తీసుకుంటారంటండి. మీకు గనక తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ చెట్టు ఎక్కడైనా కనిపిస్తే ఈ శ్రావణ మాసంలో మీరు కూడా ఈ పువ్వులతో అమ్మవారికి పూజ చేసుకోండి. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. Thank you for watching.